వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం రాజుపాలెం గ్రామంలో వైఎస్ఆర్పీసీ పార్టీ సీనియర్ నాయకులు విఎస్ఎస్ కన్స్ట్రక్షన్ అధినేత పోకల మల్లికార్జునరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్పీసీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి బద్వేలు నియోజకవర్గపు అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డిని ఆహ్వానించారు. ప్రధాన నాయకులు ఈ ప్రచారంలో పాల్గొంటారని తెలిసి స్థానిక ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తండోపతండాలుగా హాజరై వారిని గజమాలతో సత్కరించి స్వాగతం పలికి తమ మద్దతును తెలిపారు. నాయకులు పోకల మల్లికార్జునరెడ్డి ప్రసంగిస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధా, పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఏపీ టూరిజం డైరెక్టర్ పోకల రామకృష్ణారెడ్డి, స్థానిక నాయకులు చంద్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దీనికి కారణం మా రాజుపాలెం గ్రామ ప్రజల అభిమానము మరియు మండలంలోని నాయకులందరి సమిష్టి బాధ్యతగా వహించి ఈరోజు మా గ్రామానికి అందరూ వచ్చారు. దాదాపు మేము ఎక్స్పెక్టేషన్ చేసింది పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో వస్తారనుకున్నాము. అయితే అది అనూహ్యంగా ఇది మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది వచ్చినారని చెబుతున్నారు. అంటే ఇంత అభిమానంగా మా నా మీద నమ్మకంగా మా మండలంలోని ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, మండల నాయకు మండల పంచాయతీ నాయకులు కానీ వాళ్ళందరి సమిష్టి కృషితోనే ఈ యొక్క సభ సక్సెస్ అయింది. కానీ నా ఒక్కని బాధ్యతగా నేను వహించను. అది అందరి గ్రా మా గ్రామ ప్రజలు, మిగతా అందరి నాయకుల యొక్క సమిష్టి కృషితోనే ఈ సభ సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. మా దా మా ఎం మా ఎమ్మెల్యే అభ్యర్థి గారు సుధమ్మ గారు, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు, వారికి వారి మీద మీద అభిమానము ప్లస్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి, వాటికి ఆకర్షితులై ప్రజలలో సీఎం గారి మీద ఉన్న అభిమానం, మండల నాయకులుగా, మండల పంచాయతీ నాయకులుగా ఉన్నటువంటి మా మీద ఆ అభిమానం కురిపిస్తున్నారు తప్పక మా సొంత కృషి అయితే దీంట్లో పెద్దగా లేదని నేను భావిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ప్రజలలో ఒక ఒక అర్త్కేక్ మాదిరి, భూకంపం మాదిరి క్రియేషన్ ఉంది ఇప్పుడు. కాబట్టి ఆ వల్ల మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానము, మా ఎంపీ why YS Avinash Reddy గారి అభి మీద ఉన్న అభిమానము, మా ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధమ్మ గారి మీద ఉన్న అభిమానంతో మా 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 గ్రామ ప్రజలు, మా మా మండల నాయ మా మండలంలోని మిగతా నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమము ప్రశాంతంగా, సజావుగా, సక్సెస్ఫుల్గా జరిగింది. జరగబో ఎన్నికల్లో ఈ స్పందన చూసిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థి సుధమ్మ గారిని, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలుస్తారని మేమందరము ఆశిస్తున్నాము. ఈ ధన్యవాదానికి సహకరించిన అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.